లక్ష్మణుడు భార్య ఊర్మిళాదేవి అవతారం ఎలా చాలించిందో మీకు తెలుసా? 14 ఏళ్ల వనవాసం ముగిసింది. సీతారామ లక్ష్మణులు అయోధ్యకు చేరుకున్నారు. వచ్చి రాగానే లక్ష్మణుడు ఊర్మిళా గదికి వెళ్ళి ఊర్మిళా, ఊర్మిళా అని గట్టిగా పిలిచాడు. 14 ఏళ్ల నుంచి నిద్రపోతున్న ఊర్మిళాదేవి నిద్రలేచి కళ్ళు తెరవకుండా స్వామి స్వామి అని పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మణుడు కౌగిలించుకుంటుంది. లక్ష్మణుడు కంటతడి పెడుతూ ఊర్మిళ, నువ్వు ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు ఊర్మిళాదేవి కళ్ళు తెరిచి లక్ష్మణుడి మొహం చూసి ఏడుస్తూ 14 ఏళ్ల నుంచి దాచుకున్న బాధనంతా లక్ష్మణుడికి చెప్పుకుంటుంది. పెళ్ళైన 14 ఏళ్ల తర్వాతనే వీరికి పిల్లలు పుడతారు. వారి పేర్లు అంగదుడు, చంద్రకేతు. ఇద్దరూ యువరాజులుగా పాలించారు. అంతా సుఖంగా గడిచిపోతుంది అనుకునే సమయంలో పరిస్థితుల ప్రభావం వలన స్వయంగా శ్రీరాముడే లక్ష్మణుడికి బహిష్కరణ విధించాల్సిన పరిస్థితి వచ్చింది. రామాయణంలో అత్యంత బాధాకరమైన ఘట్టంలో ఇది ఒకటి. అన్నగారి మాటను గౌరవించిన లక్ష్మణుడు సరయూ నది తీరంలో యోగ నిద్రలోకి వెళ్ళి తన అవతారాన్ని చాలించాడు. అదే సమయంలో ఊర్మిళ కూడా తన భర్తతో పాటు తనువు చాలించింది అని చెప్పుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.